ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని ఆచరించాలి. రొట్టె ద్రాక్షరసము ఆయన శరీరానికి రక్తానికి సాదృశ్యముగా భావిస్తూ మనము తీసుకోవాలి.
యేసు రక్తమే జయము జయము, ప్రభు యేసు నామమే జయము జయము. ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం కలిగించునుగాక మనకు శుభం. సమాధానపరచునది యేసు రక్తము, నిత్య జీవమిచ్చేది యేసు రక్తము, పాపిని శుద్ధి చేసేది యేసు రక్తము, వ్యాధి బదలు రూపుమపెది యేసు రక్తము, జయకర జీవనమిచ్చేది యేసు రక్తము, పాత జీవితం మార్చేది యేసు రక్తము, దివ్య జ్ఞానమిచ్చేది యేసు రక్తము, దుఃఖం పోగొట్టేది యేసు రక్తము, దయాప్రాప్తమిచ్చేది యేసు రక్తము, మానవాళికి గొప్ప వరం యేసు రక్తము, ప్రాయశ్చిత్తపరిచేది యేసు రక్తము, ప్రాణ సమానమైనది యేసు రక్తము, కరుణరసం పంచేది యేసు రక్తము, మరణాన్ని జయించేది యేసు రక్తము, పరమ పూజ్యమైనది యేసు రక్తము, మన ప్రాణం నిలిపేది యేసు రక్తము, మన పాపం మోసేది యేసు రక్తము, మన శాపం తీర్చేది యేసు రక్తము, మనకు కృపను పంచేది యేసు రక్తము, మన వేదన తగ్గించేది యేసు రక్తము, మన తప్పును సహించేది యేసు రక్తము, మన దోషం క్షమించేది యేసు రక్తము, సాతానును కూల్చేది యేసు రక్తము, పరలోకం చేర్చేది యేసు రక్తము. యేసు రక్తమే జయము జయము, సిలువ రక్తమే జయము జయము. యేసు రక్తమే జయము జయము, సిలువ రక్తమే జయము జయము.
సమాధానకర్తయే యేసు రక్తము, పాపి కొరకే పారెను యేసు రక్తము. మన శోకం తీర్చేది యేసు రక్తము, శత్రుభయం తొలగించేది యేసు రక్తము, మిత్రత్వం పెంచేది యేసు రక్తము, ప్రేమతత్వం పంచేది యేసు రక్తము. సర్వ పాపహరణమే యేసు రక్తము, సకల దుఃఖ నివారణమే యేసు రక్తము. అమృతమయమైనది యేసు రక్తము, అభయహస్తమిచ్చేది యేసు రక్తము. మన గాయం మాన్పేది యేసు రక్తము, మన తోడుగా నిలిచేది యేసు రక్తము. మహిమాకరమైనది యేసు రక్తము, మన నీడగా ఉండేది యేసు రక్తము. అగ్నిజ్వాల వంటిది యేసు రక్తము, నిష్కపటమైనది యేసు రక్తము, నిర్మలమైనది యేసు రక్తము, అభిషిక్తమైనది యేసు రక్తము, ముక్తి మార్గమైనది యేసు రక్తము, సన్మార్గం చూపేది యేసు రక్తము, పరిహరార్థమైనది యేసు రక్తము, వ్యాధి స్వస్థపరిచేది యేసు రక్తము, పాపరహితమైనది యేసు రక్తము, పావనకరమైనది యేసు రక్తము. యేసు రక్తమే జయము జయము, శిలువ రక్తమే జయము జయము. యేసు రక్తమే జయము జయము, శిలువ రక్తమే జయము జయము. పూర్ణ శాంతినిచ్చేది యేసు రక్తము, పరిపూర్ణత పెంచేది యేసు రక్తము. మన పాలిట వరము యేసు రక్తము, మన పాలిట జయము యేసు రక్తము. నీతిమంతునిగా చేసేది యేసు రక్తము, నిత్య పూజ్యమైనది యేసు రక్తము. అపవాదిని భయపెట్టేది యేసు రక్తము, ఆదరణకర్త అయ్యేది యేసు రక్తము. ఆప్యాయత చూపేది యేసు రక్తము, ఆప్తునిగా మేలు చేసేది యేసు రక్తము. తండ్రితో ఐక్యపరిచేది యేసు రక్తము, తండ్రికి మనకు వారధి యేసు రక్తము. దురాత్మలను పారద్రోలేది యేసు రక్తము, దుర్నీతిని బాపేది యేసు రక్తము. సిలువలో కార్చబడెను యేసు రక్తము, కల్వరిలో పారినది యేసు రక్తము. మనకై తప్పించినది యేసు రక్తము, మనల్ని ప్రేమించినది యేసు రక్తము. కారణ జన్మమైనది యేసు రక్తము, కారుణ్యం పంచినది యేసు రక్తము. శ్రమల నుండి చిందింది యేసు రక్తము, గాయం నుండి చిమ్మింది యేసు రక్తము. లోకాన్న తిరుగులేనిది యేసు రక్తము, లోకాన్నే జయించింది యేసు రక్తము. యేసు రక్తమే జయము జయము, సిలువ రక్తమే జయము జయము. యేసు రక్తమే జయము జయము, సిలువ రక్తమే జయము జయము. ఉత్తమోత్తమైనది యేసు రక్తము, మంగళకరమైనది యేసు రక్తము, స్తోత్రార్హమైనది యేసు రక్తము, స్తుతిపాత్రమైనది యేసు రక్తము, పరిశుద్ధమైనది యేసు రక్తము, పరిపూర్ణమైనది యేసు రక్తము, పూజార్హమైనది యేసు రక్తము, స్వర్ణమకుటమైనది యేసు రక్తము, పరమ పవిత్రమైనది యేసు రక్తము, వేదసారమైనది యేసు రక్తము, మన శోధన తీర్చేది యేసు రక్తము, మంచిని బోధించేది యేసు రక్తము, కృపావరాన్నిచ్చేది యేసు రక్తము, అమృతకరమైనది యేసు రక్తము, దయాహస్తం అందించేదేసు రక్తము, నిత్యాగ్నిని తప్పించేదేసు రక్తము, నమ్మువానికి మేలైనది యేసు రక్తము, పాపికి వరమైనది యేసు రక్తము, పాపులకు అత్యవసరం యేసు రక్తము, దీనులకు ఓదార్పు యేసు రక్తము, మన జీవాహారం యేసు శరీరం, మన జీవజలమే యేసు రక్తము, రొట్టెకు సాదృశ్యం యేసు శరీరం, ద్రాక్షరస సాదృశ్యం యేసు రక్తము. మరువకు ఎప్పుడూ ప్రభురాత్రి భోజనం, ఎప్పటికీ తెచ్చుకో యేసు త్యాగము. మరువకు ఎప్పుడూ ప్రభురాత్రి భోజనం, ఎప్పటికీ తెచ్చుకో యేసు త్యాగము. యేసు రక్తమే జయము జయము, సిలువ రక్తమే జయము జయము. యేసు రక్తమే జయము జయము, సిలువ రక్తమే జయము జయము.